ప్రభు పేరట మా యూట్యూబ్ ఛానల్ వందనాలండి.
ప్రతి ఒక్కరికి వందనాలండి.
మా ఛానల్ని చేసుకొనండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ లైక్ కొట్టండి.
వాక్యమును వెలాగ
మాట్లాడుచున్నాము
మాకు తెలియకపోతే
తెలియజేసేవారుగా తప్పులు ఏమన్నా కామెంట్ల ద్వారా
ఉన్నారు గనక ఉంటే తెలియజేయండి. దేవుడు వాక్యము శుద్ధి చేస్తున్నది.
హృదయాన్ని
మన హృదయము అనేక రకాల నిండి ఉంటది.
పాపాలతో
అనేక రకాల నిండి ఉన్నది మన హృదయం.
విధానాలతో
అందుకనే
యేసుక్రీస్తు ప్రభులు దేహమే ఆలయము.
ప్రభులు వారు దేహమే ఆలయము. ఆ చెడగొట్టుకోక
ఆలయమును ఆ శుద్ధి
ఆలయమును చేసుకోమని ప్రభు చెప్పారు. మనము చూసినప్పుడు అనేక రకమైన అనేక రకమైన
లోకములో అనేక రకమైన విధానాలు.
నీ హృదయము ఏ రీతిగా ఉన్నా, శుద్ధీకరణ చేసుకుందామన్నా అయిన
ఏ రీతిగా నువ్వు ఎంత శుద్ధీకరణ అపవాది సాతాను పాపము లాగుతూనే ఉంటది.
క్రియ చేయమని ఉంటది. అపవాదుడైన సాతాను పని ఏమిటంటే ప్రభు చెంత నిలవనివ్వడు, ప్రభుని
అపవాదుడైన పని ప్రభు చెంత నిలవనివ్వడు, ప్రభుని ఆరాధించనివ్వడు, ప్రభులో నిలవనివ్వడు.
ప్రభులో నిన్ను నిలవనివ్వడు.
ఎందుకంటే అపవాది అయిన నీ హృదయాన్ని పాడు చూస్తాడు.
అపవాది అయిన సాతాను హృదయాన్ని చేయడానికి నీ హృదయాన్ని నువ్వు చేసుకోవాలంటే కింద ఉన్న
నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలంటే ప్రకారముగా ప్రార్థన ఆయుధము
ప్రార్థన ఆయుధము కలిగి ఉన్నావా అంటే దానికి అర్థము ప్రార్థన నువ్వు కలిగి ఉన్నావా?
అంటే దానికి ప్రార్థన ఆయుధము కలిగి ప్రార్థిస్తే అపవాది అయిన సాతాన్ని మనం ఓడించొచ్చు.
ప్రార్థిస్తే అపవాది అయిన సాతాన్ని